నమస్తే అవధాని. రాజకీయాల్లో బీహార్ మాజీ ముఖ్యమంత్రి, ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ శకం ఆల్మోస్ట్ ముగిసినట్లేనా? అక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఖచ్చితంగా అదే అనిపిస్తుంది. 3 రోజుల క్రితం బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి లాలూ ప్రసాద్ యాదవ్ కొంతమందికి పార్టీ టికెట్లు ఇచ్చాడు. సరిగ్గా ఢిల్లీ నుంచి ఒక కోర్టు కేసు విషయంలో అక్కడికి అటెండ్ అయ్యి రాగానే ఆయన పనిచేశాడు. అది జరిగిన సరిగ్గా గంట తర్వాత కొడుకు తేజస్వి యాదవ్ అతను వచ్చి తండ్రి ఇచ్చిన టికెట్లన్నింటినీ క్యాన్సిల్ చేశాడు. ఏమిటండి అతను చెప్పేది, ఇంకా మిత్రపక్షాలతో చర్చలు జరుగుతున్నాయి, వాళ్ళ చర్చలు పూర్తి కాకుండా టికెట్ ఇవ్వడం సరైనది కాదు కనుక అని చెప్పి ఒక రీజన్ చెప్పారు ఒకటి. రెండోది సాంకేతిక కారణాలు అని చెప్పి ఇంకో కారణం చెప్పారు, అది రెండోది. ఈ రెండు కారణాలు చెప్పి టికెట్లు క్యాన్సిల్ చేశారు. అయితే అది కేవలం ఆ సాంకేతిక విషయమే కాదు, పార్టీలో తదుపరి ముఖ్యమంత్రిగా రెడీ అవుతున్న తేజస్వి యాదవ్ పార్టీ మీద తనకెంత పట్టుంది అనేది ఖచ్చితంగా చూపించుకున్నాడు. లాలూ ప్రసాద్ యాదవ్ ఆల్మోస్ట్ 50 సంవత్సరాల పైన రాజకీయ జీవితం. 1970లో అతను పాట్నా యూనివర్సిటీలో ఈ స్టూడెంట్స్ యూనియన్గా జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యాడు. సరిగ్గా 2 ఏళ్ల తర్వాత 73లో he was selected as president of the students union. Then within next 3 years he was there in the parliament and his political career continued. Almost he was chief minister of Bihar for 8 years. ఇంత అయిపోయింది. అండ్ ఆయనకి 3 డిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, చాలా పెద్దవి. 3 స్కామ్స్ ఆయన మెడ చుట్టూ ఉన్నాయి. ఒక స్కామ్ విషయంలో ఆల్రెడీ శిక్ష పడింది. అదేమిటంటే ఫాడర్ స్కామ్, చాలా ఫేమస్, 96లో అనుకుంది. ఆ గొప్ప ఇదేమిటంటే లేని పశువుల్ని సృష్టించి వాటికి మేత, మందులు, మిగిలిన అన్నీ ఇది మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో వచ్చే ఆ డిపార్ట్మెంట్ ఇచ్చే అవకాశాలన్నింటినీ బట్టి కల్పిస్తున్నట్టు ఇచ్చేసి దాదాపు 960 కోట్లది ఆ స్కామ్. ఆ దాంట్లో శిక్ష పడింది ఈయనకి ఆల్రెడీ. ఇంకొక 2 స్కామ్స్ విషయంలో విచారణ ఇంకా జరుగుతుంది, శిక్ష పడలేదు.
ఇంకొక స్కామ్ ఏంటంటే ఐఆర్టీసీ హోటల్స్. ఐఆర్టీసీ హోటల్స్ అంటే ఇతను రైల్వే మంత్రిగా పనిచేసినప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు he was railway minister. ఆ రైల్వే మినిస్టర్గా పనిచేసినప్పుడు సుజాత హోటల్స్ అని పాట్నా బేస్డ్ హోటల్ ఇండస్ట్రీ వాళ్ళకి ఐఆర్టీసీకి సంబంధించి రెండు హోటల్స్, ఒకటి పాట్నా, రెండు ఒరిస్సాలో. ఇది ఆ రెండు చోట్ల హోటల్స్ వీళ్ళకి అప్పనంగా అప్పగించారు ఫర్ ఎ కమిషన్ అనేది ఒక ఆరోపణ. అది కూడా ఏమిటి, బిడ్డింగ్ విషయంలో ఇది జరిగింది, మ్యానిపులేషన్ జరిగింది అని సిబిఐ కేసు ఫైల్ చేసింది. అది రెండోది. మూడోది, రైల్వే మినిస్టర్గా ఉండగానే చేసిన ఇంకొక మూడో స్కామ్ ఏంటంటే, అది కూడా సిబిఐ కేసు రిజిస్టర్ చేసింది. ఆ స్కామ్ ఏంటంటే అక్షరాలు రాయడం చేతకాని వాళ్ళకి, సంతకం పెట్టడం చేతకాని వాళ్ళకి కూడా రైల్వేలో గ్రూప్ డి పోస్టులు ఇచ్చేసారు. దాని మీద కూడా విచారణ ఉంది. ఈ రెండు కేసుల మీద విచారణ జరుగుతుంది. ఒక కేసు మీద ఇంకా ఆల్రెడీ శిక్ష పడింది. అటువంటి తండ్రిని ఇప్పుడు తేజస్వి యాదవ్ రిప్లేస్ చేస్తున్నాడు. సరే, తేజస్వి యాదవ్ మీద ఉన్న ఎలిగేషన్స్ ఇంకోటి ఇంకోటి ఇవన్నీ వేరుగా తీసేస్తే, but he is the next heir, political heir to Lalu Prasad Yadav for the chief minister post. ఈలోగా ఆయన కుమార్తెలు వాళ్ళు ఎలా ఇచ్చేస్తారో ఏమిటనేది ఇంకా తెలీదు. మీసా భారతి కూడా she is in the queue for the top post. And after almost 5 decades of political career ఆయన మాట ఇంక చెల్లుబాటు కాదు. లాలూ ప్రసాద్ యాదవ్ మాట ఆర్జేడీలో కానీ బీహార్లో కానీ ఇంక చెల్లుబాటు కాని పరిస్థితి ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. Unless and until if something happens in this elections, ఇది అసెంబ్లీ ఎలక్షన్స్. అండ్ అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు వీళ్ళ ముగ్గురు ఎవరు, లాలూ ప్రసాద్ యాదవ్, రబ్రీ యాదవ్ ఆయన భార్య, ఆమె కూడా మాజీ ముఖ్యమంత్రి. ఈయన ఫాదర్ స్కామ్ కేసులో జైలుకి వెళ్ళినప్పుడు తన కుటుంబం నుంచి ఎవరో ఒకరు కావాలి కనుక పార్టీ మీద పట్టు కోల్పోకుండా ముఖ్యమంత్రి పీఠం వేరే వాళ్ళకి వెళ్లకుండా చూడటం కోసం భార్యను ముఖ్యమంత్రి చేశారు. That is this one. And Tejashwi Yadav వీళ్ళ మీద కూడా. అండ్ ఆ రైల్వే స్కామ్కి సంబంధించి, రైల్వేలో ఉద్యోగాలకు సంబంధించి ఇది ఏమిటంటే వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వడం ఇచ్చారు. ఎలా ఇచ్చారు అంటే వాళ్ళు అతి తక్కువ నామమాత్రపు రేటుకి వాళ్ళ ల్యాండ్స్ని లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబ సభ్యులకి రిజిస్ట్రేషన్ చేశారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ సిబిఐ కోర్టు ముందు ప్రజెంట్ చేసింది. సరే, ఇంకా ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, తీర్పు ఎప్పుడు వస్తుంది ఏమిటి ఇవన్నీ తర్వాత. But the issue is yes, 3 కేసుల్లో ఒక కేసులో శిక్ష పడి ఇంకొక 2 కేసుల్లో విచారణ ఎదుర్కొంటున్న లాలూ ప్రసాద్ యాదవ్కి ఆల్మోస్ట్ పొలిటికల్గా కెరీర్ ఒక ఎండ్కి వచ్చింది. Now his son is going to take care of the reins.